అందరికీ నమస్తే. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలెక్టరేట్లో ప్రజావాణి ద్వారా వచ్చిన ఫిర్యాదులెన్ని, వాటిని జిల్లా అధికారులు పరిష్కరించినవెన్ని అనేది మీడియా ముఖంగా జిల్లా అధికారులు ప్రకటించాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఫిర్యాదుదారుడికి, ప్రతి ఫిర్యాదుదారుడికి ఆన్లైన్లో ఆ సమస్య ఎంతకాలంలో పరిష్కరించబడుతుంది, లేదా పరిష్కరించబడుతుందా లేదా, వాళ్ళ చేతుల్లో ఉందా లేదా, దాన్ని ఫర్దర్గా ఎవరి ద్వారా పరిష్కరించబడుతుంది అనేది కూడా జిల్లా అధికారులు ఆన్లైన్ ద్వారా కూడా వాళ్ళకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. SMS ద్వారా మీరు ఫిర్యాదు చేసిండ్రనే సమాచారం కూడా ఫిర్యాదుదారుడు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము సేవ్ కొత్తగూడెంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఖచ్చితంగా సీసీ కెమెరాలు పనిచేసేలా చూడాలని చెప్పి జిల్లాధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కలెక్టర్ ఈ మధ్యకాలం ప్రభుత్వ ఆసుపత్రులు, తర్వాత మండలాలు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా అక్కడ ఏదైతే పరిపాలన ఉందో ఏమాత్రం గాడిన పడట్లేదు. అంతేకాకుండా ప్రజావాణికి వచ్చే ఫిర్యాదుల దారులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. సమస్యలు పరిష్కరించబడుతున్నాయా లేదా అనేది కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. గజిబిజి గందరగోళం లాగా మారిపోయింది. ఈ ప్రజావాణి ద్వారా ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పించాల్సిన అధికారులు ఈ మధ్యకాలం విచ్చలవిడిగా అవినీతి కూపంలో దొరుకుతూ ఉన్నారు. అయితే జిల్లా స్థాయి అధికారులు వాళ్ళ వాళ్ళ జిల్లా కార్యాలయాలతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో అట్లాంటి అధికారుల మీద డేగ కన్ను వేయాల్సిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు పరిశీలన చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటూ ప్రజలకు జవాబుదారీగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభుత్వాలు 5 ఏళ్లకోసారి మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ ప్రభుత్వాలకు అనుకూలంగా, ప్రజాప్రతినిధులకు అనుకూలంగా అధికారులు వ్యవహరించకుండా ప్రజలకు అనుకూలంగా వ్యవహరించమని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.